Komatireddy brothers political strategies రాష్ట్రంలో మళ్లీ ప్రకంపనలు సృష్టిస్తుంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రభుత్వానికి సీఎంకు మద్దతుగా గణపతి హోమాలు చేస్తుంటే తన సోదరుడు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాత్రం మంత్రి పదవి దక్కని ధిక్కార స్వరంతో సీఎంకు చుక్కలు చూపెడుతున్నాడు. మంత్రి పదవి వద్దంటూనే మళ్లీ రాజీనామాకు సిద్ధమంటున్నాడు. భిన్న ధృవాలుగా తమ రాజనీతిని ప్రదర్శిస్తున్న కోమటిరెడ్డి బ్రదర్స్ రాజక్రీడపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ నుండి అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్లో ఇక అనిశ్చితి నెలకొందని చెప్పొచ్చు. కోమటిరెడ్డి బ్రదర్స్ వైఖరి ముఖ్యంగా నల్గొండ జిల్లాలో కేడర్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి నల్గొండ జిల్లాలో తాజాగా ముఖ్యమంత్రి revanth reddy మరొకసారి కూడా సీఎం అవుతారని చెప్తూ ఇక ఓవైపుకు revanth reddy పొగుడుతున్న పరిస్థితి ఉంటే, ఇక తన సోదరుడు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాత్రం ధిక్కార స్వరంతో ఎక్స్లో పోస్ట్ చేస్తూ కూడా revanth reddy ఏ పని చేసినా కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేక పవనాలు అయితే వీసే దిశగా అయితే చర్యలు చేపడుతున్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం మంత్రి పదవి రాలేదన్న అలకతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇక కాంగ్రెస్ను ఇంకా పార్టీ లైన్ దాటి కూడా ప్రవర్తిస్తుంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం మంత్రి హోదాలో రేవంత్ రెడ్డిని పొగుడుతూ ఇక ఉండడంతో అయితే కేడర్లో మొత్తం కూడా కొంత కన్ఫ్యూజన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. తాజాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్లు భవనాల శాఖ మంత్రి హోదాలో నల్గొండలో నిర్మించినటువంటి ఆర్అండ్బి భవనాన్ని ఇందిరా భవన్ పేరుతో కూడా ఆ బిల్డింగ్ని గృహప్రవేశం కూడా చేశారు. అయితే అక్కడ revanth reddy ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫోన్ చేసి కూడా శుభాకాంక్షలు తెలపడంతో ఇక అతను యాగం కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే revanth reddy మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గణపతి హోమంతో పాటు ఇక పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఇక మరొక వైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ గీసిన గీతను దాటుతూ కూడా సొంతంగా తన బ్రాండ్ను క్రియేట్ చేసుకునే దిశగా మునుగోడులో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పర్యటిస్తూ కాంగ్రెస్ పార్టీ పథకాలే కాకుండా తను కూడా సొంతంగా కంటి చికిత్సల పేరుతో తన తల్లి పేరు మీద ఉన్నటువంటి సుశీల ట్రస్ట్ పేరుతో కూడా కోమటిరెడ్డి సుశీల ట్రస్ట్ పేరుతో అనేక కార్యక్రమాలు చేస్తూ కూడా వందలాది మందికి కంటి ఆపరేషన్లు చేస్తూ తన మార్కును కూడా మునుగోడులో వేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇక గ్రామ పంచాయతీ ఎన్నికలు, అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండడంతో కాంగ్రెస్ పార్టీలోనే ఇట్లా భిన్న స్వరాలు వినిపిస్తున్నటువంటి మంత్రి, అదేవిధంగా మునుగోడు ఎమ్మెల్యే ఇద్దరు కోమటిరెడ్డి బ్రదర్స్ క్యాడర్ మొత్తం కూడా కన్ఫ్యూజన్ స్టేజ్లో అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్ని శాసనం చేసేటటువంటి నల్గొండ జిల్లా కాంగ్రెస్ రాజకీయాల్లో కూడా ఓవైపుకు పొగడ్తలతో రేవంత్ రెడ్డిని ముంచెత్తుంటే, మరొక వైపుకు revanth reddy తాజాగా జర్నలిస్టులపై అదేవిధంగా సోషల్ మీడియాపై చేసినటువంటి కామెంట్లని ఎక్స్ వేదికగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. దీంతో ఆ క్యాడర్ అంతా కూడా ఎటు వెళ్ళాలో ఏం మాట్లాడాలో తెలియని సంశయ పరిస్థితుల్లో అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం మంత్రి పదవి ఇవ్వలేదనే కారణంతో కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనదైనటువంటి బెంచ్ మార్కుని మునుగోడు నియోజకవర్గంలో వేసే ప్రయత్నం చేస్తూ ప్రతి ఆ రోజు కూడా డిపార్ట్మెంటల్ అధికారులతో ఇటు నీరు విషయం కావచ్చు, ప్రాజెక్టుల విషయంతో పాటు ఇటు ఆరోగ్యానికి సంబంధించినటువంటి హోటళ్ళు, అదేవిధంగా ఇటు స్వీట్ హౌజులను కూడా చెక్ చేస్తూ ప్రతిరోజు తన మార్కు ఉండే విధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గంలో ప్రజల్లోకి అయితే వెళ్తున్నారు. ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం నల్గొండ జిల్లాలో ఆ ప్రభుత్వ పథకాలని ఇప్పటికే ప్రజలకు తీసుకెళ్లే దిశగా చర్యలు చేపడుతూ ఇటు పెద్ద పెద్ద సమస్యలపై కూడా స్పందిస్తూ ఇటు ఢిల్లీ స్థాయిలో పైరవీలు, అదేవిధంగా ఇంకా రాజకీయాలకు సంబంధించి ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి తన పలుకుబడిని కూడా వినియోగించుకుంటూ ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఢిల్లీలో ఓవైపు కాంగ్రెస్ నేతలతో ధర్నాలో పాల్గొంటే, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాత్రం మునుగోడులోనే తన నియోజకవర్గంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలతో మమేకమవుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఇట భిన్న స్వరాలుగా, భిన్న ధృవాలుగా కూడా నల్గొండ జిల్లాలో రాజకీయం కాంగ్రెస్ పార్టీలో అంతర్లీనంగా ఇటు కుమ్ములాటలతో అయితే కొనసాగుతుంది. క్యాడర్ మొత్తం కూడా ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో కూడా ఇటు అన్నదమ్ముల ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నారు అయితే వాస్తవంగా చెప్పొచ్చు. ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.